అది ఏంటో చెప్పు అది నన్ను విశ్వ ఫోర్ ఇయర్స్ నుంచి ఇష్టపడుతున్నాడు నువ్వు ఓకే చెప్పావా నీకు చెప్పకుండా నేనెలా డెసిషన్ తీసుకుంటాను నేను ఇలానే లవ్ చేశాను కానీ ఫైనల్ గా నా డెసిషన్ మిస్ ఫైర్ అయింది కానీ ఇది మీ లైఫ్ ఈ డెసిషన్ ఏదైనా నాకు ఓకే నా లైఫే కానీ ఇచ్చింది నువ్వే కదా సరే విశ్వాని నెక్స్ట్ సండే లంచ్కి పిలు మాట్లాడతాను ఇది గుర్తులేకపోవటం హలో కూర్చో పోసాలంకులకి ఇంకొక గుడ్డు కావాలి కుదరదు నాకు కావాల్సిందే దిక్కు ముక్కు లేని మొహాలకి ఒక గుడ్డే ఎక్కువ నాకు కావాల్సిందే ఏం తీసుకెస్తున్నా

I'm నవ్వుతున్నాను కానీ రేపు ఢిల్లీలో ఇంటర్వ్యూని తలుచుకుంటే ఏదో తెలియని టెన్షన్ గీత ఏంటమ్మా ఎప్పుడు లేని కొత్తగా మాట్లాడుతున్నావు అనాథాశ్రమంలో పెరిగాం నువ్వు చదువుకున్నావు నన్ను చదివించావు పెద్ద లాయర్ అయ్యావు రేపు జడ్జి కూడా అవుతావు నో డౌట్ దీనికి టెన్షన్ పడుతున్నావేంటి రాబోయే ఎలక్షన్ నన్ను గెలిపించి ఎటువంటి ప్లానింగ్ చేసినావు ఏముంది మీకు ఓటేయమని ఎవరికి చెప్పకుండా కామ్ గా ఉండడమే అచ్చా అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ నీ ఇన్ఫ్లుయెన్స్ అనే గెలిచినటవా డౌటా సరే పంజయ్ ఈ సార్ నువ్వు ప్రెసిడెంట్ గా కాంటాక్ట్ చేయి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఎంతనో తెలిసిపోతుంది ఉద్యోగంలో ఉన్నప్పుడే మస్తు టెన్షన్ తీసుకున్నావు ఇక నాకు ఇప్పుడు అవసరం అయింది ఏం మాట్లాడుతున్నావు సార్ తొమ్మిది వందల మంది సభ్యులు నాకు ఇటువంటి అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఉండడు ఆ ఇజ్జతే వేరు దాంట్లో ఈ టెన్షన్ ఎంత మనకు నాకు ఇట్లాంటి చిన్న చిన్న అవు కరెక్టే నువ్వు డైరెక్ట్ ఇండియా ప్రెసిడెంట్ కాంటాక్ట్ చేయి మీరు ప్రధానమంత్రి అవ్వండి తర్వాత ఆలోచిస్తా ప్రెసిడెంట్ కే పంచ చెప్తా ఉంటుంది సంగతి హలో సిక్స్ జీరో నైన్ పేరు సార్ సిక్స్ జీరో నైన్ ఏంటి సార్ కానిస్టేబుల్ పిలిచినట్టు చిన్నరావని వినోండి సార్ మాట్లాడాలి నా ఓటు మీకేస్తాను సార్ అబ్బా మనం మనం లోకలు నాకు కాకుంటే ఏడకెళ్ళో బెంగాల్ నుంచి వచ్చిన ఆ బిన్నద్యానికి ఇస్తావా నీ ఓటు పెట్టు కానీ సంచులు ఏమున్నాయి ఇందులో బట్టలు ఇందులో టొమాటాలు సార్ లో టొమాటోలు ఏడ పడతావా టొమాటోలు మాకు దొరకవు పట్టడానికి ఏమైనా చేపలు ఏంటండి షాప్ లో కొంటే దొరుకుతాయి మేమైనా రోడ్డు మీద కొంటావా ఏ షాప్ లో కొంటావా అని మణికొండలో కాంతం దుకాణం లేదు అక్కడ కొంటాను సార్ కాంతం సోమేశ్వర గారు మేము పోయినా కాంతం కీసోటి లో టమాటాలు ఇస్తుందా అంటే కాంతమే ఇవ్వాలా చిన్నబాబు ఇప్పుడే చిన్నబాబు మనోడే పర్లేదు కేజీ ఎంత చిన్నబాబు అంటే కేజీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏంది చిన్నబాబు పైసలు కూడా టమాటాలకు అవసరం లేదు సార్ మనోడే టమాటాలు తయారు పొద్దున మూడు వందలు బొక్క లోపలికి వెళ్ళి టీచర్స్ తో ఇంటరాక్ట్ అవ్వవు బయట ఉండి ఫోన్ చాట్ లో బిజీ అవ్వకు టీచర్స్ ఏం చెప్పినా ఓకే మేడం అక్కకి చెప్తానని చెప్పు చిన్ను ఐస్ క్రీమ్ అంటోంది ఇప్పించుకో దానికి అసలే బ్రీదింగ్ ప్రాబ్లం రేపు జలుబు దగ్గు వచ్చాయంటే నాకు టెన్షన్ నువ్వు వాళ్ళు కలిస్తే కొంప మొబైల్ అవైలబుల్ లో ఉండేటట్టు చూసుకో ఇంటర్వ్యూ అయ్యాక నేనే కాల్ చేస్తాను ఊరికి ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు నువ్వేమీ అమెరికా వెళ్ళట్లేదు ఢిల్లీకే కదా రాత్రికి వచ్చేదానికి ఇన్ని అప్పకిందలు అవసరమా అమ్మా అక్క అక్క ఏంటోనే తెలీదు లైఫ్ లో మొదటిసారి చిన్న టెన్షన్ అరే అక్క ఎవరు నువ్వు వై జయంతివి నువ్వు జడ్జ్ అవుతావు నేను జడ్జ్ చెల్లె అవుతా ఏంటి ఇంకా చూస్తావు ఎదుర్రా నువ్వు ఎదురొస్తే అమ్మ వచ్చినట్టే ఉంటుంది तकती भी तकती टाटा హలో నైన్త్ ఫ్లోర్ లో ఉన్నా అవునా చిన్న బన్ను పిల్లలు వేసారా ఇంకా లేవలేదమ్మా ఇంకా లేవలేదా స్కూల్ కి టైం అయిపోతుంది కదా స్తున్నారా చిను మంచి కింద ఉన్నారు మంచం కింద కూడా లేరే ఏమయ్యా చిన్న డబ్బు వేసాడా వేసాడు నీ పెద్దోడు వేసాడు వెరీ గుడ్ అయితే గేమ్ స్టార్ట్ చేద్దామా ఓకే స్టార్ట్ చేద్దాం ఏంటి పనివేంటి ఆ ప్రెసిడెంట్ వస్తున్నాడు కదా వాడు వస్తున్నాడు నేల మీద తొక్కేస్తాను వాడు కాలుదారి పడతాడు పడ్డో పడతాడు పడ్డో పడతాడు పని వెంట వెయ్యి రూపాయలు ఓకే రెడీ ఎందుకు సార్ అంత కష్టపడతారు ఇక ఎలక్షన్స్ అయితే తప్పదు సార్ నమస్తే నమకి తప్పకుండా నాకే మారో నా డబ్బులు అయ్యి వెయ్యి రూపాయలు చూసినావు సార్ వాడి శాడిజం ఈ అపార్ట్మెంట్స్ ప్రెసిడెంట్ మీరే కదా బెకెట్ చేయించండి చేయిద్దామని ట్రై చేసిన ది ఓన్ ఫ్లాట్ అందుకనే ఊకున్నా మీరే మీ పోలీస్ పవర్తో ఆయనకి డమ్కీయాలి సార్ ఆ బీబులా కాంతారాన్ని పెన్లం కూడా కంప్లైంట్ చేసింది సార్ దాని మీద పోరా చెప్తూ ఉండు అని సంగతి చూస్తున్నా చూస్తున్నా మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి అవునా వెల్కమ్ చెప్పండి అయితే వెల్కమ్ చెప్పుడు కాదు ఇంకొకసారి కంప్లైంట్ వస్తే నిన్ను వెకేట్ చేపిస్తా అది నా ఓన్ ఫ్లాట్ వెకేట్ చేయడానికి ఈ ఫ్లాట్లకి ప్రెసిడెంట్ ని అచ్చా నెవరో ఎరికనా ఎస్పీ రిటైర్డ్ రిటైర్ అంటున్నారుగా ఇంట్లోకి వచ్చిన పెన్షన్ ఎంజాయ్ చేయమండి ప్రెసిడెంట్ గారు వాడితో మీరు అనిపించుకోవడమే కాకుండా నన్ను అనిపిస్తారేంటండి ఏం సార్ పూర్వంకు అసలు భయమే లేదు పోలీసు వాళ్ళంటే చూస్తున్నాడు ఎక్కడో దొరక్కపోతాడా కోపంగా ఉన్నారు ఇద్దరు మమ్మల్ని లేదమ్మా చాలా తెలివిగా ఆడింది కదా అలా చెప్పు ఈసారి మనం పిన్ని నోడిద్దాం గీతమ్మా మీనాక్షి మేడం ఇల్లు క్లీన్ చేస్తున్నారు ఒక గంట సాయం చేయడానికి రమ్మన్నారు వెళ్ళిరానా సరే నేను పిల్లలు లంచ్ టైం కల్లా వచ్చేస్తాం సరేనమ్మా అయితే నేను మీరు వచ్చేసరికి వంట రెడీ చేసి ఉంచుతాను ఏ టైంకి రమ్మన్నా నిన్ను ఏ పది నిమిషం ముందు రాకూడదా ప్లాన్ చేంజ్ అయ్యింది అరగంట తర్వాత రా ఇక్కడే వెయిట్ చేస్తా ఇక్కడ సేఫ్ కాదు అపార్ట్మెంట్ బయట వెయిట్ చేయి ఎంత డిమాండ్ చేయొచ్చు ఐదు లక్షలు అంతేనా ఎక్కువ ఆశపడద్దు ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది సర్లే ఈ లిఫ్ట్ కాదు సర్వీస్ లిఫ్ట్ లో వెళ్ళాలి పదండి టైం అవుతుంది చిన్ను బన్ను బిఫ్ట్ వెళ్దాం రండి ఇప్పుడు వద్దు చిన్ను జస్ట్ ల్యాండ్ అండ్ ఢిల్లీ நீர் ஸ்டார்ட் அய்யாரா ஐ